బకాయిలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఏకంగా ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు డిస్కాములకు సంబంధించిన అప్పులు డిస్కాములకు సంబంధించిన బకాయిలు దాదాపుగా ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్తో చంద్రబాబు నాయుడు గారి హయాంలో డిస్కాముల పరిస్థితి దయనీయమైన స్థాయిలోకి పోతా ఉంది ప్రభుత్వం నుంచి ఆదుకునేదాని కోసం డిస్కాములకు సపోర్ట్ చేసే కార్యక్రమం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే చేసేడైనా అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు డిస్కాములకు ప్రభుత్వం నుంచి సహాయం చేయగలిగింది నిలబెట్టే ప్రయత్నం జరిగాయి ఆ నిలబెట్టే ప్రయత్నంలో భాగంగానే పగటి పూటే రైతన్నలకు తొమ్మిది గంటల పాటు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం జరిగిస్తూ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద డిస్కాముల మీద భారం పడకుండా మరో ఇరవై ఐదు సంవత్సరాల పాటు రైతన్నలకు ఊరట కలిగించే కార్యక్రమం తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు చేయని విధంగా ఆలోచన చేసింది రెండు వేల ఇరవై నవంబర్లో ఆరు వేల నాలుగు వందల మెగావాట్లకు సంబంధించి టెండర్లు ఏపీ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో సోలార్ పార్కులు పెట్టాలి ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి సంకల్పించి టెండర్లు పిలిచాం ఆ టెండర్లలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నుంచి రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు చొప్పున సప్లై చేయడానికి ఎన్టీపీసీ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా టెండర్లలో పార్టిసిపేట్ చేసి దాదాపుగా ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు బిడ్లు దాఖలయ్యాయి అయితే అన్ఫార్చునేట్గా మనం ఈ ప్రాజెక్టులు స్టార్ట్ చేయాలి అని అంటే మనకు చంద్రబాబు నాయుడు అనే చంద్రగ్రహణం కూడా మనకు ఉంది కాబట్టి రకరకాల పద్ధతుల్లో కోట్లల్లో ఈ ప్రక్రియ అంతా కూడా ఆపేసే కార్యక్రమం జరిగింది ఆగిపోయిన పరిస్థితులు కనిపించాయి కోర్టుల ద్వారా నవంబర్ రెండు వేల ఇరవైలో ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి ఆ తర్వాత వివిధ కోర్టులలో దీనికోసం పోరాటం చేయవలసిన పరిస్థితి వచ్చింది ఈ లోపల సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా పది నెలల తర పది నెలలు అయ్యి పది నెలల కోట్లలో ఈ వాద్యాలన్నీ కూడా ఈ పోరాటాలన్నీ ఒకవైపున చేస్తూ ఉన్న సందర్భంలో సెప్టెంబర్ పదహైదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీయటి కబురు మాదిరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి లేఖ వచ్చింది కేంద్ర ప్రభుత్వం అంటే సెకీ సెకీ నుంచి వచ్చింది సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం నుంచి సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లేఖ వాళ్ళు ఒక తీయటి కబురు మాదిరి లేఖ పంపించారు రాష్ట్ర ప్రభుత్వం ఆ లేఖ సారాంశం చూస్తే సెప్టెంబర్ పదహైదున వాళ్ళు రాసిన లేఖ ప్రభుత్వం చూ సారాంశం చూస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకవైపున పొగుడుతూ రాష్ట్రం చేస్తూ ఉన్న మంచిని ఒకవైపున అభినందిస్తూ ద ఇన్నోవేటివ్ మోడల్ ప్రమోటెడ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఏపీ టు యూటిలైజ్ రెన్యూబుల్ ఎనర్జీ విత్ వ్యూ టు అచీవ్ సస్టైనబుల్ అగ్రికల్చరల్ గ్రోత్ while lowering cost of cultivation by providing daytime power supply to farmers at competitive prices is noteworthy this indeed will go a, a long way in uplifting the living standards of the farmers without increasing the financial burden on state discounts we have taken a note of the recent tenders floated by government of ap for 6,400 megawatt of solar power with a green shoe option of 50%. As per, the available as per the available information in public domain, few of the bidders have offered a tariff of 2.49 per kilowatt hour in the tender of GOAP. Ante, the lowest offer, आ लोएस्ट ऑफर મેમ ગણમણિચનામુ મે ડિસ્કવર્ડ લોવેસ્ટ ઓફર એદાઈતે મીકુ